కడప నగరంలోని నలభై ఐదవ డివిజన్లోని భగత్ సింగ్ నగర్ ఎంపీపీ స్కూల్ నుండి ఎన్నికల ప్రచారం. ఈ కార్యక్రమంలో కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పథకాల గురించి గడప గడపకు వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లోని వారి అందరితో చర్చించి వారి అవసరాలు తెలుసుకొని రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అత్యధిక మేరకు గెలిపించాలని, తెలుగుదేశం పార్టీ ఆరు గ్యారంటీ పథకాలను ప్రజలకు వివరించి వారికి తెలియజేయడం జరిగినది. అలాగే తెలుగుదేశం పార్టీ సంక్షేమ పథకాల గురించి గడప గడపకు వెళ్ళి ప్రజలకు పూర్తిగా వివరించడం జరిగినది. కడప మార్పు కావాలంటే తెలుగుదేశం ప్రభుత్వం రావాలని ఆమె కోరారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని కోరడం జరిగినది. ఈ కార్యక్రమంలో వికాస్ హరి, సరస్వతమ్మ, నారాయణ, రాంప్రసాద్ రెడ్డి, అనిల్, సిందే భాస్కర్, పుత్తా సుబ్బారెడ్డి తదితర ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కడప.